మీరు ChatGPTని వాడుతున్నారా? మీరు వ్యక్తిగత విషయాలు, ఇబ్బందులు, భావోద్వేగాలు ఏఐతో షేర్ చేస్తున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా చూసేయండి. ఎందుకంటే OpenAI CEO Sam Altman ఒక సెన్సేషన్ కలిగించే హెచ్చరిక చేశారు. ఆల్ట్మన్ చెప్పిన మాటలు ఎలా ఉన్నాయంటే, మీరు ChatGPTతో చేసిన చాట్లు నిజంగా రహస్యంగా ఉండవు. ఇవి లాయర్, డాక్టర్ లాంటి ప్రొఫెషనల్ పరంగా చట్టపరమైన రక్షణ పొందవు. అంటే మీరు ChatGPTకి చెప్పిన ప్రతి మాట ఒక రికార్డ్ కావచ్చు. మీరు డిలీట్ చేసినా కోర్టు ఆదేశం అయితే ఆ డేటా తిరిగి తీసుకోవచ్చు. ఇది వినగానే మీరు షాక్ అయ్యారు కదా? అయితే మరింత తెలుసుకోండి. ఈ రోజుల్లో చాలామంది ChatGPTని థెరపిస్ట్గా, లైఫ్ కోచ్గా, బిజినెస్ అడ్వైజర్గా వాడుతున్నారు. కొంతమంది ఎగ్జాంపుల్ తీసుకోండి, నేను డిప్రెషన్లో ఉన్నాను, నాకు ఈ పని చేయడంలో భయం వేస్తుంది, నా భార్యతో సమస్యలున్నాయి, నా భర్తతో సమస్యలున్నాయి, ఇలాంటి విషయాలను చాలామంది ChatGPTతో పంచుకుంటున్నారు. కానీ ఆల్ట్మన్ క్లియర్గా చెప్పేశారు, మనం డాక్టర్తో మాట్లాడినట్టు కాదు, ఏఐతో మాట్లాడిన చాట్లు చట్టపరంగా రక్షణ పొందవు. అంటే ఇవి ప్రైవేటుగా ఉండాలని మీరు అనుకుంటున్నా చట్టపరంగా అలాంటి రక్షణ ChatGPTకి లేదు. అసలు ఇదేంటి అంటే, చట్టపరంగా మనకు ప్రివిలేజ్ కమ్యూనికేషన్ అనే కవచం ఉంటుంది. Doctor patient, lawyer client, therapist counsellee మధ్య సంభాషణలు కోర్టులో ఉపయోగించలేరు. కానీ ChatGPTతో మాట్లాడిన విషయాలపై ఏఐ ప్రివిలేజ్ అనే కవచం లేదు. ఇది సామ్ ఆల్ట్మన్ చేసిన గంభీరమైన ఆవిష్కరణ. అందుకే ఆయన చెప్పారు, మనం త్వరగా ఏఐ ప్రివిలేజ్ అనే కొత్త చట్టపరమైన వ్యవస్థ తీసుకురావాలి. ఇప్పుడు ఈ విషయాన్ని ఒక ఉదాహరణతో చూద్దాం. మీరు ChatGPTకి ఒక సున్నితమైన విషయాన్ని చెప్పారనుకోండి. ఉదాహరణకు, నేను అక్రమంగా ఏదైనా చేశాను అని ప్రశ్నించారు. ఆ డేటా OpenAI దగ్గర 30 రోజుల వరకు స్టోర్ అవుతుంది. మీరు డిలీట్ చేసినా కోర్టు ఆదేశం వస్తే తిరిగి రిట్రీవ్ చేయొచ్చు. ఇదే అంశంపై న్యూయార్క్ టైమ్స్ ఒక కేసు వేయగా OpenAI ఆ కోర్టు ఆదేశాన్ని చల్లగా అంగీకరించలేదు, పైగా అపీలింగ్ చేస్తుంది. అంటే మీరు డిలీట్ చేసిన చాట్ కూడా ఎక్కడో ఒక బాక్స్లో జీవితకాలం నిలిచి ఉండొచ్చు. ఇంతకీ మనం ఏం చేయాలి? ChatGPTని వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సున్నితమైన సమాచారం ఇవ్వకండి. ఏఐతో మాట్లాడేటప్పుడు మన అభిప్రాయాలు రికార్డ్ అవుతున్నాయన్న సంగతి గుర్తుంచుకోవాలి. మీ డేటాను రక్షించుకునే అలవాటు పెంపొందించుకోండి. సిద్ధంగా ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో గోప్యత అన్నది మీ చేతిలోనే ఉంది.
శామ్ ఆల్ట్మన్ చెప్పిన మాటలు మనం అలసత్వం తీసుకోకుండా ఏఐ మన జీవితంలో భాగమవుతుంది, కానీ జాగ్రత్తగా బాధ్యతగా వాడాలన్నది ఇప్పుడు మన బాధ్యత. మీ మిత్రులతో ఈ విషయాన్ని పంచుకోండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.